గడిచిన 30 సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ పడ్డ కష్టానికి తగిన ఫలితం దక్కిందని రాజనగరం టీడీపీ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి, హ్యూమన్ రైట్స్ స్టేట్ మహిళా అధ్యక్షురాలు ఖండవిల్లి లక్ష్మి అన్నారు. వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఆమె మాట్లాడారు. కృష్ణ మాదిగ పోరాటం మరవలేనిదన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు ధన్యవాదాలు తెలిపారు. 2021లో సుప్రీంకోర్టులో కన్నీళ్లు పెట్టుకుని చాలా వేదనతో మందకృష్ణ మాదిగ చాలా వేదనతో బయటకు వచ్చారని ఆమె గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుకి ఆనంద బాష్పాలతో ఆనందం వ్యక్తం చేస్తూ కనిపించడం తమకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. సుప్రీంకోర్టు తీర్పుని అందరూ గౌరవించాలని ఆమె పేర్కొన్నారు. కానీ కొంతమంది తట్టుకోలేక ఏదేదో మాట్లాడుతూ ఉన్నారని ఆమె పేర్కొంటూ దయచేసి వారందరూ కూడా తీర్పును శిరసావహించి సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఖండవిల్లి లక్ష్మి. మాది రాజానగరం నియోజకవర్గం దివాన్చెరువు గ్రామం నుండి మీడియా మిత్రుల ద్వారా మీ ముందుకు వస్తున్నాను. నిన్న ఏబీసీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి కట్టుబడి అన్న కృష్ణమాదిగ గారికి అభినందనలు తెలియజేయడానికి మేము ముందుకు వచ్చానండి. అన్న కృష్ణమాదిగ గారికి ముందర పాదాభివందనం చెల్లిస్తున్నాను. అన్న, నువ్వు కష్టపడ్డ కష్టానికి ప్రతిఫలం ఈరోజు ఫలించింది. సుప్రీంకోర్టు ఏ మాట అయితే ధర్మశాసనం తీర్పిచ్చిందో దానికి కట్టుబడి ప్రతి ఒక్కరూ కూడా శిరస వహించాలి. అలాగే ఈ ఏబీసీ వర్గీకరణకు సపోర్ట్గా నిలిచిన టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గౌరవనీయులు మోదీ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఈరోజు ఏబీసీ వర్గీకరణ నిజంగా కృష్ణమాదిగన్న గారి కృషి ఫలితం. 2021లో సుప్రీంకోర్టులో కన్నీరు పెట్టుకొని బయటకు వచ్చారండి అన్న. చాలా వేదనతో బయటకు వచ్చారు. 2024లో ఆనంద బాష్పాలతో సంతోషంతో ప్రజల ముందుకు వచ్చి ఈరోజు ఏబీసీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి ఎంతో ఆనందం వ్యక్తం పరిచారండి ఆయన. మేము కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ప్రతి ఒక్కరూ కట్టుబడి మనం మాట గౌరవించాలండి. కానీ కొంతమంది అది చూసి తట్టుకోలేక ఏదేదో అంటున్నారు. దయచేసి వారందరికీ కూడా మనవి చేసుకునేది ఏంటంటే, చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోకూడదండి. సుప్రీంకోర్టు నుంచి వచ్చిన తీర్పును ప్రతి ఒక్కరు శిరస వహించి కట్టుబడాలి. ఎందుకంటే మనం రాజకీయ నాయకులుగా ఏదైనా చెప్పేటప్పుడు మనం విమర్శలు చేస్తూ ఉంటాం, అది ఇలాగా ఇది ఇలా, కానీ అలాంటిది కాదండి. ఇది ధర్మశాస్త్రం ఇచ్చిన తీర్పుకి రాజ్యాంగం తీర్పు ప్రతి ఒక్కరూ కూడా కట్టుబడి ఉండాలని మనం చేసుకుంటున్నాను. అలాగే మా ఎంఆర్పిఎస్ అన్న కృష్ణమాదిగ గారికి నిజంగా ఉద్యమ నమస్కారాలు కూడా నేను తెలియచేసుకుంటున్నాను. ఈ కృషి వెనక ఎంతోమంది అమరవీరుల త్యాగం కూడా ఉన్నదండి. వారందరికీ కూడా నేను జోహార్లు తెలియచేసుకుంటున్నాను. ఎందుకంటే అన్న కృష్ణమాదిగ గారిని ఎంతోమంది విమర్శించారండి, ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు, డబ్బు కమ్ముడైపోతారు, అలాగే ఎన్నో విమర్శలు వచ్చినాయి. కానీ అవన్నిటిని తట్టుకొని ఈరోజు నాయకుడుకున్న నాయక లక్షణాలతో నిలబడి ధైర్యంగా దమ్ముగా త్యాగం చేసి ఈరోజు ఏబీసీ వర్గీకరణకు తన వంతు కృషి చేసి ఈరోజు ఏబీసీ వర్గీకరణకు నిన్నటి దినాన్ని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో మేమందరం కూడా ఎంతో సంతోషంగా రాత్రి పండగ కూడా చేసుకున్నామండి. మేము నిజంగా చాలా సంతోషంగా ఉన్నాం. ఇదన్నీ అలా మాదిగా రెల్లి అలాంటి ఏమొద్దండి, అందరం ఐక్యత కలిగి సమన్వయంతో మనం వెళ్దాము. అన్న కృష్ణమాదిగ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే దీనికి సపోర్ట్ చేసిన ఏబీసీ వర్గీకరణకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి, ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి పాదాభివందనం చెల్లిస్తున్నానండి. 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎంతోమంది అమరవీరులు త్యాగం కూడా ఈ ఏబీసీ వర్గీకరణకి కృషి చేశారండి. వారందరికీ నా రాజానగరం నియోజకవర్గం తరపు నుండి, నా గ్రామం తరపు నుండి, ఎస్సీ కమ్యూనిటీ తరపు నుండి నా ఘన నివాళులు అర్పిస్తున్నానండి.